Chengicherla ఘటనను బుజ్జగింపు రాజకీయాల కోణంలో చూస్తా ఉన్నది. దాదాపుగా మూడు వందల మంది ఒక మూక, ఒక అల్లరి ముఠా ఏదైతే ఉందో అదంతా వచ్చేసి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పేద గిరిజనుల మీద దాడి చేయడము, వాళ్ళను తీవ్రంగా తీవ్రాతి తీవ్రంగా గాయపరచడము, వాళ్ళు ఆసుపత్రుల పాలైతే కూడా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వము కేవలం కంటి తుడుపు చర్యగా అక్కడ ఉన్నటువంటి బాధితుల్లో ఐదు మందిని, అదేవిధంగా ఆ మూకలో ఉన్నటువంటి ఐదు మందిని అరెస్టు చేసేటువంటి ప్రయత్నం చేసింది. నిజానికి మూడు వందల మంది వచ్చేసి ఒక ముప్పై మంది ఉన్నటువంటి ఇంటి మీద దాడి చేస్తే ఐదు మంది వాళ్ళను, ఐదు మంది వీళ్ళను అరెస్టు చేయడం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ యొక్క బుజ్జగింపు మత రాజకీయాలకు నిదర్శనంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ అభివర్ణిస్తా ఉన్నది. ఈ మొత్తం సంఘటనకు కారకుడైనటువంటి కింగ్ పిన్ను ఈ రోజు వరకు కూడా కనీసం అతని మీడియా ముందు కూడా తెచ్చేటువంటి ప్రయత్నం చేయట్లేదు. అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు. చెంగిచెర్ల పక్కనున్నటువంటి పశువుల కబేళా ఏదైతే ఉందో ఆ కబేళాను నడుపుతున్నటువంటి గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీ అయినటువంటి సలీం ఖాన్ అనేటువంటి వ్యక్తి ఈ మొత్తం వ్యవహారాన్ని దగ్గరుండి నడుపుతున్నట్టుగా అక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్తా ఉన్నారు. అక్కడ ఎవరైతే మూక మూడు వందల మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా సలీం ఖాన్ కి సంబంధించినటువంటి కబేళాలో పనిచేస్తా ఉన్నారు. అక్కడ చెంగిచెర్లలో నిర్మాణం అయ్యి ఈ రోజు వరకు కూడా ఎవరికి అలాట్ కానటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో వాళ్ళు అక్రమంగా చొరబడి వాళ్ళు అక్కడ ఆ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడి అధికారులు కావచ్చు, ఎవరు కూడా దాన్ని బయట పెట్టేటువంటి ప్రయత్నం ఈ రోజు వరకు చేయకపోవడం ఏదైతే ఉందో అది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. అక్కడ ఉన్నటువంటి మూకలు నిజంగా భారతీయులేనా, నిజంగా telangana కు సంబంధించినటువంటి వాళ్ళేనా, లేకపోతే బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలా అనేటువంటి విషయాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం తక్షణమే ఈ నిజానిజాలన్నింటినీ వెలికి తీయాలి. ఈ మొత్తం వ్యవహారంలో కింగ్ పింగ్ గా ఉన్నటువంటి సలీం ఖాన్ మీద యూఏపీఏ ఊపా చట్టాన్ని ప్రయోగించి అతని పైన పీడీ యాక్ట్ను ప్రయోగించి తక్షణమే అరెస్టు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.